బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఫస్ట్ నేను అన్ని పాన్లోనే చేస్తాను. ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, కొంచెం శనక్కాయ గుళ్ళు, 4 రెమ్మలు కరివేపాకు. మొత్తం కూడా గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఇదిగోండి, తాలింపు వేగిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో టమాటాలు అలానే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. నేను ఈ రెండే వేస్తున్నానండి ఈ రెసిపీలో, ఇంకా నేను వేయటం లేదు. కాసేపు వేగనిద్దాం మొత్తం, కాసేపు వేగనిద్దాం మొత్తం కూడా. ఇదిగోండి వేగిపోయినాయి. నేను ఈ గ్లాస్కి సేమియా తీసుకుంటున్నాను, 1.5 తీసుకుంటున్నారండి గ్లాస్కి. సో అందుకని నేను 1కి 2 నీళ్ళు కాబట్టి 1 2, 1కి 2 నీళ్ళు రెండు నేను ఎక్కువే పోస్తున్నానండి. మొత్తము 4 గ్లాసులు నీళ్ళు పోసాను. అంటే కొంచెం లిక్విడ్గా వస్తుంది, జారుడు వస్తుంది అనమాట. రెసిపీకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది మాత్రం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే సేమియాలో ఉప్పు శాతం ఉంటుంది, కొంచెం ఎక్కువ.